మండలాల వారీగా గత శాసనసభలో నిర్వహించినటువంటి క్లస్టర్ విధానం, ఒక మండలంలో ఒక మండలంలో నాలుగు క్లస్టర్లు, ఐదు క్లస్టర్లుగా విభజించి ఆ క్లస్టర్కి ఊరికి ఒకరిద్దరు చొప్పున వేసి అక్కడి ఓటర్ లిస్టు, పట్టభద్రుల ఓటర్ లిస్టులు తయారు చేసి.
ఇట్లా ఇటు వచ్చేయండి, అందరు సగం మంది ఇటు వచ్చేయండి.
ఎమ్మెల్యే ఎంపీలకి ఓట్లు ఎవరిని పెడతామని అనుకుంటే మన మహాత్మా గాంధీ అన్నారు, ఓన్లీ పట్టభద్రులకే ఓటింగ్ హక్కు ఇస్తే బెటర్ అని చెప్పేసి సలహా ఇచ్చారు. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, పట్టభద్రుల ఓట్లు ఎంత వాల్యుబుల్, ఎమ్మెల్సీ ఓట్లు ఎంత మీకు వేయాల్సిన ఎంత వాల్యుబుల్ అని ఆలోచించండి. మెయిన్ గా మనం ఇక్కడ జరుగుతున్న సార్ చూడండి, అవతల వాళ్ళు మనకు పెద్ద పోటీ లేదు, కానీ పోటీ ఉన్నది కొంచెం మంది ఏంటి అంటే ఓట్లు చూసే వాళ్ళు మన ఇండిపెండెంట్ క్యాండిడేట్లు. మనం అందరం ఏమనుకుంటాం?
సోహెల్ మంత్రి గారికి వీళ్ళకి సన్మానం చేస్తారు చేయవలసిందిగా కోరుతున్నాను. సోహెల్.
సీతక్క గారు సిర్పూర్ కాగజ్ నగర్ అక్కడికి వెళ్ళాలి కాబట్టి అందుకే తొందర పెట్టారు. ఎందుకంటే రావడం కూడా కొంత ఆలస్యమైంది. ఎవరు కూడా ముందు ఎవరు కూడా రాకండి, రండి, దండ తీసుకురండి.
జిల్లాలోని మరి మన మంచిర్యాల జిల్లా, ఇటు నిర్మల్ జిల్లా, ఇటు ఆదిలాబాద్ జిల్లా కింద వచ్చేటువంటి ఖానాపురం నియోజకవర్గంలో జన్నారంలో మా సోదరుడు విడంబొజ్జు గారి స్థానిక ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మరి పట్టభద్రుల మండలి ఎన్నికల కోసం మా అభ్యర్థిని తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ ప్రచార కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ప్రజలందరిలో కూడా మంచి స్పందన ఉంది. ఇవాళ ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ అదే విధంగా మరి ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా నెరవేరుస్తున్న సందర్భంగా యువత కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా మరి మన నరేందర్ రెడ్డి గారికి, పుట్కూరు నరేందర్ రెడ్డి గారికి రెండో గుర్తు పైన ఒకటో నెంబర్ వేసి గెలిపించాలని కోరడం జరుగుతుంది. ఇలా ప్రజలను ఒకటే కోరుతా ఉన్నాం, అటు నిలబడ్డటువంటి బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు ఇస్తే ఈ రాష్ట్రానికి వాళ్ళు తెచ్చింది ఏంది?
ఇదే ఇక్కడ ఇప్పుడు ఖానాపూర్ నియోజకవర్గమే చూద్దాం. మా ఎమ్మెల్యే గారు ఏమేమి డెవలప్ చేస్తున్నారు, అటు ఎంపీ గారు ఏమేమి చేస్తున్నారో ఒక్కసారి చూసి పట్టభద్రులు ఓ- ఓటేయాలని కోరుతున్నాం. పది సంవత్సరాల నుంచి మరి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నటువంటి మోడీ ప్రభుత్వం రెండు వందల ఓట్లు కూడా మా జిల్లాకు ఇయ్యనటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. మనం ఈ రోజు చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాగానే మరి ఈ రోజు యాభై నాలుగు వేల పైగా ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, సీఎం రేవంత్ రెడ్డి గారు. అందుకనే ఇవాళ ప్రజల మనిషిగా మళ్ళా ఈ యొక్క మరి ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ పథకాలు బలంగా యువతకు, ఉద్యోగులకు అందుబాటులోకి తీసుకెళ్లే విధంగా పనిచేసేటువంటి మరి నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తాం.